ఒకానొకప్పుడు దట్టమైన పచ్చదనంతో, ప్రశాంతమైన వాతావరణంతో శోభిల్లుతున్న గోకులం అనే గ్రామం ఉండేది. ఆ గ్రామంలోని ప్రజలు తమ జీవన పోషణకు మూలమైన వరుణదేవుడు, దేవరాజు ఇంద్రుడిని ఆరాధించడం సంప్రదాయంగా పాటించేవారు. ఆ రోజు కూడా సూర్యుడు ఉదయించే వేళ గ్రామం మొత్తం ఒక క్రమశిక్షణతో సిద్ధమైంది. ఇంద్రుడి విగ్రహం ప్రతిష్ఠించబడిన ఆ అద్భుతమైన శిలా మండపం చుట్టూ గ్రామస్తులు నేలమీద కూర్చుని భయం, బాధ్యతతో శిరస్సు వంచి ఉన్నారు. పండ్లు, తీపి పదార్థాలు, నెయ్యి దీపాలతో కూడిన నైవేద్యాలు కళ్ల ముందు ఉన్నాయి. ఆ దీపాల కాంతి వారి ముఖాలపై ఆందోళనను ప్రతిబింబిస్తోంది. వారి మధ్య నిలబడిన పూజారులు తమ పాత్రను నిర్వర్తిస్తూ గంభీరమైన స్వరంతో పురాతన మంత్రాలను పఠిస్తున్నారు. వారి చేతి సంజ్ఞలు, కదలికలు ఖచ్చితంగా ఉన్నాయి, కాని వారి హృదయాల్లో నిజమైన ప్రేమ కన్నా ఫలితంపై ఆశ ఎక్కువగా ఉంది. అంతలో అక్కడికి చేరుకున్న యువ శ్రీకృష్ణుడు తన నీలివర్ణ తేజస్సుతో ఆ దృశ్యానికి కొత్త వెలుగు తెచ్చాడు. ఆయన చిలిపిగా నవ్వుతూ, గ్రామ పెద్దల వైపు ప్రేమగా చూస్తూ, తన అరచేతులను తెరిచి అందరినీ తన మాట వినమని ఆహ్వానించాడు. ఆయన మాటల్లోని వెచ్చదనం, విశ్వాసం వారిని కట్టిపడేశాయి. "నా ప్రియమైన గోపబాలలారా, ఆకాశంలో ఉండే దేవుడి కోసం ఇంత శ్రమ ఎందుకు? మీ జీవితానికి ఆధారం ఎవరు? మీ ఆవులు సేద తీరే ఈ పచ్చికను, మీ ఇళ్లకు కావలసిన కట్టెలను, మీ దాహానికి చల్లని నీటిని అందించే ఈ గోవర్ధనగిరి కాదా?" అంటూ తన చేతితో ఆ పచ్చని కొండవైపు ఆహ్వానించాడు. ఆ కొండ వాలుల్లో పచ్చికమేస్తున్న ఆవుల మందలు, కొండ నుండి జాలువారుతున్న స్వచ్ఛమైన సెలయేరు, ఇవన్నీ వారి కళ్ల ముందున్నాయి. మొదట సందేహంగా చూసిన కొందరు పెద్దలు నెమ్మదిగా తలలు ఊపుతూ, కొండను చూపిస్తూ కృష్ణుడి వాదనను అంగీకరించడం మొదలుపెట్టారు. కృష్ణుడి కరుణామయమైన నవ్వు వారి సందేహాలను తొలగించి కొత్త నమ్మకాన్ని నాటింది. గోకులం చేసిన ఈ మార్పు ఇంద్రుడి అహంకారాన్ని తీవ్రంగా దెబ్బతీసింది. దేవలోకంలో ఇంద్రుడు తన సింహాసనంపై నుండి లేచి, ముఖం ఎర్రబారి భయంకరంగా గర్జించాడు. "నన్ను ధిక్కరించారా?" అంటూ తన చేతిలోని మెరిసే వజ్రాయుధాన్ని గట్టిగా బిగించాడు. ఆ క్షణం అతని ఆగ్రహానికి ప్రతీకగా ఆకాశం మొత్తం నల్లటి, విషాదకరమైన సుడిగాలుల మేఘాలతో కమ్ముకుపోయింది. ఇంద్రుడు వజ్రాన్ని పైకెత్తగానే మహాప్రళయాన్ని తలపించే విధంగా ఒక భారీ మెరుపు భూమిపైకి దూసుకువచ్చింది. ఆకాశం చీలిపోయి లక్షలాది ధారలుగా కుండపోత వర్షం ధడధడా కురవడం మొదలుపెట్టింది. కొండచరియలు కూలినంత ధ్వనితో ఉరుములు చెలరేగాయి. ఆ భయంకరమైన తుఫాను తాండవం మధ్యలో శ్రీకృష్ణుడు మాత్రం వాయువును సైతం లెక్క చేయనట్లు నిలబడి ఉన్నాడు. అతని ముఖంలో ఉద్వేగం లేదు, కేవలం ప్రశాంతమైన కరుణ, దృఢ సంకల్పం మాత్రమే ఉన్నాయి. తన ఎడమ చేతిని మెల్లగా పైకెత్తాడు.
ఆ అద్భుతం మొదలైంది. తన చిటికెన వేలిపై కొండలంతటి ఆ గోవర్ధన శిఖరం నిశ్శబ్దంగా భూమి నుండి పైకి లేవసాగింది. ఆ కొండ కింద ఉన్న గ్రామస్తులు, ఆవులు ఆ దృశ్యాన్ని చూసి నిశ్చేష్టులయ్యారు. క్షణంలోనే వారి భయం ఆశ్చర్యంతో కూడిన విస్మయంగా మారింది. తమను తాము కాపాడుకోవాలనే సహజమైన ప్రేరణతో వారందరూ తమ పశువులతో సహా కొండ క్రింద ఏర్పడిన పొడి, సురక్షితమైన ప్రదేశం వైపు పరుగులు తీశారు. కృష్ణుడు ఆ శిఖరాన్ని స్థిరంగా ఉంచి, తన చుట్టూ ఉన్న అమాయక జీవరాశిని చూసి శాంతినిచ్చే చిరునవ్వుతో ఆశీర్వదించాడు. బయట వర్షం ఉధృతంగా కురుస్తుండగా, లోపల వారి రక్షణ స్థానం దేవలోకంలా ప్రకాశించింది. ఆ భయంకరమైన 7 రోజులు, 7 రాత్రులు గడిచాయి. ఇంద్రుడి ఆగ్రహం చల్లారలేదు, కాని కృష్ణుడి శక్తి ముందు అది నిలువలేకపోయింది. గోవర్ధనుడి నీడలో గోకులం ప్రజలు భద్రంగా, సుఖంగా జీవించారు. కృష్ణుడు ఏమాత్రం అలసట చెందకుండా తన నిత్యరూపంలో ఆ బరువును మోస్తూనే ఉన్నాడు. కొండ కింద కొత్త జీవితం మొదలైంది. కొంతమంది తమ రక్షకుడికి కృతజ్ఞతలు తెలుపుతూ భక్తి గీతాలు పాడుతున్నారు. మరికొందరు తమ పశువులకు సేద తీరుస్తున్నారు. తడిచేయని గడ్డిని ఆవులు నెమ్మదిగా మేస్తున్నాయి. ఆశ్రయం కింద కమ్యూనిటీ బంధాలు బలపడ్డాయి. కృష్ణుడు తన నిశ్చలమైన దైవిక ఉనికితో వారికి నిరంతర భరోసాను ఇస్తున్నాడు. 7 దినాల తర్వాత ఇంద్రుడికి తన తప్పు తెలిసొచ్చింది. అతని కోపం, శక్తి క్షీణించాయి. ఆకాశంలో దట్టమైన నల్లటి మేఘాలు నెమ్మదిగా విడిపోవడం ప్రారంభించాయి. ఉరుములు దూరంగా వినిపించాయి. సూర్యకిరణాలు కొద్దికొద్దిగా ఆశ్రయాన్ని చేరాయి. అప్పుడు అహంకారం పూర్తిగా నశించిన ఇంద్రుడు తన ఐరావతంపై నుండి దిగి ఓటమిని అంగీకరిస్తూ పశ్చాత్తాపంతో మోకరిల్లాడు. అతని వజ్రాయుధం శక్తిని కోల్పోయి పక్కన పడింది. కృష్ణుడి ముఖంలో ఏ కఠినత్వమూ లేదు, కేవలం కరుణ మాత్రమే ఉంది. ఆయన మెల్లగా, సునాయాసంగా గోవర్ధనాన్ని తిరిగి నేలపై దించాడు. గ్రామస్తులు తమ రక్షణ కవచం తొలగిపోగానే తమ కళ్ల ముందే జరిగిన అద్భుతం చూసి ఆనందంతో కృష్ణుడిని కీర్తిస్తూ కేరింతలు కొట్ట. ఈ మహత్తరమైన శక్తి ప్రదర్శన చూసి స్వర్గలోకంలో సంతోషం వెల్లివిరిసింది. ఆకాశంలో ఒక ప్రకాశవంతమైన తేజస్సు నుండి దివ్య కామధేనువు సురభి దిగివచ్చింది. ఆమె దేదీప్యమానంగా వెలుగుతూ కరుణతో నిండిన కళ్లతో శ్రీకృష్ణుడి వైపు నడిచింది. శ్రీకృష్ణుడు వినయంగా నిలబడగా సురభి తన పవిత్రమైన క్షీరాన్ని ఆయన శిరస్సుపైకి ధారగా పోసింది. ఆ అభిషేకం జరుగుతుండగా విశ్వం మొత్తం పవిత్రమైంది. ఆ క్షణంలో సురభి కృష్ణుడికి ఒక కొత్త నామాన్ని ప్రసాదించింది, గోవింద.
గోవులకు, ఇంద్రియాలకు, భూమికి అధిపతి. ఈ దివ్య దృశ్యం చూసిన దేవతలు, ప్రజలు పరవశించిపోయారు. కృష్ణుడు ఆ దీవెనను భక్తితో స్వీకరించాడు. తుది దృశ్యం ఇది. ఇంద్రుడి భయం తొలగిపోయింది, అహంకారం అణచివేయబడింది. ఇప్పుడు గ్రామస్తులు భయం వల్ల కాదు, నిజమైన ప్రేమ, కృతజ్ఞతతో, స్వచ్ఛమైన భక్తితో ఆ గోవర్ధన పర్వతాన్ని ఆరాధిస్తున్నారు. ఆ పర్వతం చుట్టూ ఆవులు సంతోషంగా మేస్తున్నాయి. దూరంగా నిలబడిన కృష్ణుడు తన జ్ఞానంతో కూడిన చిరునవ్వుతో ఆ దృశ్యాన్ని పర్యవేక్షిస్తున్నాడు. ఈ దృశ్యం మొత్తం శాంతి, సామరస్యం మరియు సరైన అవగాహనతో నిండి ఉంది. ఈ కథ మనకు అందించే గొప్ప సందేశం ఇదే: అహంకారం ఎల్లప్పుడూ ఓడిపోతుంది. భయం నుండి పుట్టిన పూజ కంటే నిస్వార్థమైన ప్రేమతో చేసే ఆరాధనే అత్యున్నతమైనది.